So hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ అండ్ మెయిన్ టాపిక్ మొత్తానికి తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి భారీ సంఖ్యలో మనకి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. మొత్తానికి తెలంగాణలో మనకు మొత్తానికి 9000 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ప్రకటన అతి త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు సీతక్క, అంటే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మనకు సీతక్క తెలియజేస్తారు. సో ఇటువంటి తరుణంలో మరి జిల్లాల వారీగా వేకెంట్ డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి, మరి ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెంట్స్ ఉన్నాయి, అయితే ఈ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా స్పష్టంగా వీడియో కింద మీకు లింక్ అప్డేట్ చేస్తామండి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి. అయితే ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, అందులో టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి అంటే anganwadi workers, mini anganwadi helpers, anganwadi teachers, తర్వాత మినీ అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలు. అయితే అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగాలు అయితే కాస్త విద్య అర్హతలు మారనున్నాయి, డిగ్రీ అర్హత ఉండాలి. తర్వాత మెయిన్ అంగన్వాడీ టీచర్లకు 10th class pass అయితే సరిపోతుందండి. ఓకే, సో మీరు 10th class pass అయ్యి మీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం మీకు రిజర్వేషన్ ఉన్నటువంటి పక్షంలో వన్స్ మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు, అంటే క్యాస్ట్ ఇన్కమ్స్ అవి ఉన్నటువంటి లేనటువంటి వాళ్ళు వన్స్ అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే తర్వాత సడన్గా అడుగుతారు, 1 వీక్ మాత్రమే మనకు సమయం ఇస్తారు అప్లికేషన్ పెట్టుకోవడానికి. సో ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మీ సొంత గ్రామంలోనే పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి ఛాన్స్ మనకు వస్తుంది. కాబట్టి దయచేసి ఏ ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా వన్స్ మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ మాత్రం రెడీగా ఉంచండి. సో ఏ క్షణమైనా మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మిగతా పర్టికులర్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు వచ్చి ఆల్ డీటెయిల్స్ ఎలా అప్లై చేయాలి అండ్ ఎక్కడెక్కడ వేకెంట్ డీటెయిల్స్ అన్ని ఇప్పటికీ ఆల్రెడీ మీకు పీడిఎఫ్ కింద వీడియో కింద లింక్ ఇచ్చాము. ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి అండ్ ఎవరికి అప్లై చేయాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మన కమింగ్ సూన్లో ఉంది, 1 వీక్ లోపు లేదా ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఈ నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ 100% ఉంది, ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఏదైనా సలహాలు, సందేహాలు ఉన్నా, డౌట్స్ వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్స్ మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.